తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. తుళ్లూరు పీహెచ్సిలో గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి పబ్లిక్ హెల్త్ నర్స్గా పనిచేస్తున్న నల్లూరి అంజమ్మ పదవీ విరమణ కార్యక్రమం ఆదివారం హెచ్ఎస్ఆర్ కళ్యాణ మండపంలో తుళ్లూరు పీహెచ్సి డాక్టర్ శ్రీనివాస్ అధ్యక్షతన కార్యక్రమం నిర్వహించారు. నల్లూరి అంజమ్మ ఉద్యోగరీత్యా ఎంతో ధైర్యంగా పనిచేసిన సందర్భంగా ఆమెను గౌరవిస్తూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సూపర్వైజర్ శ్రీనివాస్ రెడ్డి కవిత రూపంలో తెలిపారు. అనంతరం నల్లూరి అంజమ్మ మరియు కేవీవి ప్రసాద్ దంపతులను ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది, జిల్లా అధికారులు, బంధువులు, స్నేహితులు సన్మానించారు. తుళ్లూరు సబ్ యూనిట్ అధికారి శేషగిరిరావు, జిల్లా అసిస్టెంట్ మలేరియా అధికారి రాజు నాయక్, డాక్టర్ శివపార్వతి, షేక్ కరీం సిబ్బంది, ఇంకా కేవీవి ప్రసాద్, సిపిఐ పార్టీ నాయకులు why Chenchaiah, Chennaiah, doctor Kanagala Satish తదితరులు పాల్గొన్నారు.
వచ్చినట్లయితే వేడుక బాగా ఉంటుంది. అట్లా అందరూ ఒక్కరే.
ఏషు విగతస్పృహః వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. హే దుఃఖములు కలిగినప్పుడు దిగులు చెందని వాడును, సుఖములు కలిగినప్పుడు స్పృహ లేని వాడును, రాగము భయము క్రోధము పోయిన వాడును స్థితప్రజ్ఞుడని చెప్పబడును. స్థితప్రజ్ఞుడంటే మనమందరం కూడా ఎలా ఉండాలో చెప్తున్నారు. రాగద్వేషాలకు అతీతంగా, సుఖ దుఃఖాలకు అతీతంగా, భయం లేకుండా ఉన్నప్పుడు అది స్థితప్రజ్ఞత అంటారు.
తుళ్ళూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పబ్లిక్ హెల్త్ నర్సుగా పనిచేస్తున్నటువంటి శ్రీమతి ఎన్ అంజమ్మ గారి పదవీ విరమణ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి హితులు, సన్నిహితులు, బంధువులు, శ్రేయోభిలాషులు, ఉద్యోగ సహచరులు అందరికీ కూడా డిపార్ట్మెంట్ తరఫున అందరికీ కూడా అభివందనాలు. ముఖ్యంగా రిటైర్మెంట్ అంటే ఒకరోజే ఉంటుంది, పిహెచ్సిలో జనరల్గా చేస్తారు. మేడము మరి ఇంత వ్యయ ప్రయాసాలు కూర్చి ఇంత చక్కటి కళ్యాణ మండపంలో అందరినీ పిలిచి ఈ యొక్క సన్మా ఈ యొక్క పదవీ విరమణ కార్యక్రమాన్ని అందరి మధ్య జరుపుకోవటము మరి చాలా సంతోషకరమైంది. మేడం యొక్క విశాల హృదయానికి, అట్లానే సారు ప్రసాద్ గారు, మేడం గారి హస్బెండ్ యొక్క వారి ఇరువురు కూడా ఆదర్శ దంపతులుగా ఏదైనా నిర్ణయం ఒకటే మాదిరిగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని మరి మరి భార్యగా భార్యకి ఆయన సహకారం అందించి ఈ కార్యక్రమాన్ని నడుపుతున్నందుకు ముఖ్యంగా వారి ఇరువురు దంపతులు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము. నేను తుళ్ళూరు పిహెచ్సికి వచ్చి సబ్ యూనిట్ ఆఫీసర్గా రెండు సంవత్సరాలు, అప్పటి నుంచి కూడా మేడం గారితో పరిచయం ఉంది. ఆ పరిచయం కాస్త మా తమ్ముడు అనే స్థాయికి మేడం గారు వచ్చారు. ఆమెని నేను కూడా అక్కగా భావించి అంత ఇదిగా అంటే ఏంటంటే అందరితోటి ఉద్యోగుల మంది ఏంటంటే ఒక జర్నీ లాగా ఉంటుంది. ఆ పక్క పక్కన కూర్చుంటాము, ఎవరి స్టేజ్ కాసేపు మాట్లాడుకుంటాము, ఎవరి స్టేజ్ వస్తే వాళ్ళు దిగిపోతూ ఉంటాము. కానీ ఎంప్లాయ్మెంట్లో ఏంటంటే ఇన్నాక అనేక సంవత్సరాలు చేస్తాము. ఆ సందర్భాలు ఏంటంటే అందరూ ఆ యొక్క మనసుని హార్ట్ టచ్ అనేది చేయలేరు. దానికి కారణం ఏంటంటే మేడము అంకిత భావం. మేడం గారి యొక్క మనస్తత్వం కానీ నా మనస్తత్వం కానీ వర్క్ ఆస్పెక్ట్లో మనకు తెలిసింది మనకి మన గ్రౌండ్ లెవెల్లో, ఫీల్డ్ లెవెల్లో చెప్పి ప్రజలకి ముఖ్యంగా ఆరోగ్య సేవలు అందించడానికి మన యొక్క పాత్ర, మన యొక్క ఈ ఉద్యోగ బాధ్యత అనేది మరి ఖచ్చితంగా మనం తెలిసింది. ఫ్యూచర్లో జనరేషన్ మనము ఇంకా రాను రాను డెవలప్మెంట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇప్పుడున్న జనరేషన్ మనం నేర్పితే కొంత.
తుళ్లూరు మండలం రాయపూడిలో ఆదివారం సీడ్ యాక్సెస్ రోడ్డు మూడు వద్ద నుండి ఉద్దండ్రాయనిపాలెం జంక్షన్ వరకు విజయవాడకు చెందిన Global Innovative Group International School ఈవెంట్లో భాగంగా హెల్త్ అండ్ ఫిట్నెస్ కొరకు స్కూల్ ప్రిన్సిపల్ ఎన్ రమ్య ఆధ్వర్యంలో నాలుగు కిలోమీటర్ల వాక్థాన్ కార్యక్రమం జరిగింది. ఇంకా ఈ కార్యక్రమంలో జీఐజీ స్కూల్కి చెందిన స్టూడెంట్స్, పేరెంట్స్, స్కూల్ టీచర్స్ సుమారుగా ఐదు వందల మంది వరకు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ద్రోణాచార్య అర్జున్ అవార్డు గ్రహీత కోనేరు హంపి, ఫాదర్ అశోక్ కుమార్ జెండా ఊపి నాలుగు కిలోమీటర్లు వాకథాన్ను ప్రారంభించి సందేశం అందించారు.
ఈ ఇంటర్నేషనల్ స్కూల్ స్టాఫ్ అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. అవసరం ఎంతైనా ఉంది. పిల్లలకి ముఖ్యంగా నేను చెప్పాలనుకునే రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఒకటి ఏంటంటే, చాలా మందిలో కొద్దిగా బద్ధకం ఉంటుంది, దాన్ని వదిలించుకోవాలి. తర్వాత కొంత భయం ఉంటుంది, దాన్ని వదిలిపెట్టాలి. ఆ రెండింటికి మీరు దూరం అయితే కనుక మీరు మీ స్టడీస్లో కానీ తర్వాత ఫర్దర్గా మీరు లైఫ్లో కానీ సక్సెస్ అవడానికి చాలా ఉపయోగంగా ఉంటుంది. ఈ ఏదైనా ఒక విషయాన్ని మీరు తీసుకున్నప్పుడు ఇది మనం చేయగలమా లేదా అనేటువంటి సంశయం వదిలేయండి. మీరు కాన్ఫిడెంట్గా ఉండండి, కాన్ఫిడెన్స్కి మీరు బిల్డప్ చేసుకోండి.
కొంచెం కష్టంగా అనిపించవచ్చు మొట్టమొదటిలో. ఫర్ ఎగ్జాంపుల్ మీకు మీ సబ్జెక్ట్స్లో కొంతమందికి మ్యాథ్స్ కష్టంగా అనిపించవచ్చు, కొంతమందికి సైన్స్ కష్టంగా అనిపించవచ్చు, అట్లా డిఫరెంట్ ఇదిగా ఉండొచ్చు. అయితే దాంట్లో ఉన్నటువంటి ఆ క్లిష్టమైనటువంటి అంటే అంటే డిఫికల్ట్ డిఫికల్టీస్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే మొత్తం ఒక్కసారే సాల్వ్ చేయాల్సినటువంటి అవసరం లేదు, ఒక్క రోజులోనే మీకు రావాల్సినటువంటి అవసరం కూడా లేదు. నెమ్మది నెమ్మదిగా కొంచెం కొంచెంగా స్టార్ట్ చేయండి. ఒకసారి మొదలు పెడితే, మీరు వర్క్ చేయటం మొదలు పెడితే, అంటే దాంట్లో మీరు ఎక్కడ మీరు డిఫికల్టీ ఫీల్ అవుతున్నారు, దాన్ని ఎట్లా మనం ఓవర్కమ్ చేయాలని ఆలోచించడం మొదలు పెడితే సొల్యూషన్ అనేది కూడా ఆటోమేటిక్గా మీకే అర్థమవుతుంది. ఆ ప్రయత్నం అనేది మొదలు పెట్టండి. మొట్టమొదటి ఒక చిన్న ప్రయత్నంగా మొదలు పెడితే మీరు దాంట్లో ఎంతవరకైనా కూడా సక్సెస్ అవడానికి అవకాశం ఉంటుంది.
తాడికొండ మండలం మోతడక గ్రామానికి చెందిన ఎడ్లపల్లి సాంబశివరావు రాష్ట్ర Khadi and Village Industries Board డైరెక్టర్గా నియమితులయ్యారు. ఈ సందర్భంగా తాడికొండ తెలుగుదేశం పార్టీ ఆఫీస్కు తొలిసారిగా వచ్చిన ఆయన్ను సీనియర్ నాయకులు ఎడ్లూరి హనుమంతరావు తదితరులు సన్మానించారు.
ఒకే రోజు మీరిద్దరు ఎన్నికైనందుకు మాకు సంతోషం.